మెదక్ జిల్లాలోని నూతన జాయన్ డియర్ ట్రాక్టర్ అత్యాధునిక హంగులతో నిర్మించిన జాన్ డియర్ షోరూంను ప్రారంభించారు. అన్నదాతలు మాకు దేవుళ్ల లాంటి వారని, వారి సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తామన్నారు. 24 ఏండ్లలోనే ట్రాక్టర్ల అమ్మకాల్లో ఇతర కంపెనీలతో పోటీపడి దేశంలోని 47%తో నెంబర్ 1గా ఉండటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. మెదక్లో ఏర్పాటు చేసిన షోరూం ఆసియా ఖండంలోనే అతిపెద్దదని, సేల్స్ లోనూ ముందు వరుసలో ఉందన్నారు. ఇప్పటికీ 13,000 ట్రాక్టర్లు విక్రయించినట్లు ఆయన తెలిపారు. అన్నదాతలకు గుడ్ సర్వీస్ ఇవ్వడంతోనే తమ కంపెనీ వైపు మొగ్గు చూపుతున్నారని ఆయన తెలిపారు.
ఓ ట్రాక్టర్ షోరూమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేశామంటే మీరు చూస్తున్నారు. వాస్తవంగా ఇవాళ టోటల్ నాకు తెలిసినంత వరకు ఏషియా ఖండంలో ట్రాక్టర్ షోరూమ్ ఇంత పెద్ద షోరూమ్ ఎక్కడ లేదు. వాస్తవంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము గత 24 సంవత్సరాలకి వెళ్ళి జాన్ డియర్ డీలర్గా ఉన్నాము పాత మెదక్ జిల్లాలో. ఇప్పుడు ప్రజెంట్ సంగారెడ్డి అండ్ మెదక్, పార్ట్ ఆఫ్ సిద్దిపేటలో మేము ఆథరైజ్ డీలర్ ఉన్నాము. సో మేము ట్రాక్టర్ సేల్స్, దాంతోపాటుగా part sales, service, triple S అంటాం యాక్చువల్లీ. ఈ ట్రిపుల్ ఎస్ సర్వీసెస్ ఇప్పుడు మాయి హెచ్ఓ కాకుండా ఇంకా 9 బ్రాంచెస్లో ప్రతి 25 కిలోమీటర్ల, 30 కిలోమీటర్ల రేడియేషన్లో ఒక బ్రాంచ్ ఇచ్చాము. ఎందుకు అని అంటే, కస్టమరు ట్రాక్టర్ తీసుకున్న తర్వాత సర్వీస్ విషయంలో వాళ్ళకి ఎలాంటి పార్ట్స్ విషయంలో కానీ, సర్వీస్ విషయంలో కానీ ఎలాంటి అవకతవకలు జరగద్దనే ఉద్దేశంతోనే ఈ ఫెసిలిటీస్ చేస్తున్నాము. ఇంకా రానున్న కాలంలో గిట్ట ఇంకా మా పాపులేషన్ గిట్ట కస్టమర్స్ గిట్ట పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాకు వాళ్ళ సహకారంతో ఇంకా కొన్ని బ్రాంచ్లు గిట్ట యాడ్ అవుతాయి. ఇది మీకు తెలుసు, మీరు లోకల్ ఉన్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు. గత 3 సంవత్సరాల కింద మేము ఫౌండేషన్ స్టార్ట్ చేసాము, శంకుస్థాపన స్టార్ట్ చేసాము. ఆ 3 సంవత్సరాలకి వెళ్ళిందంటే మనం ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని ఒక ట్రాక్టర్ షోరూమ్ తీసుకొద్దామనే ఉద్దేశంతోనే లేట్ అయినా పర్లేదు, మాకు సహకరించిన కస్టమర్స్కు మేము ఏదైతే ఫీల్డ్లో నుండి మేము 24 సంవత్సరాలు కష్టపడి ఈ స్టేజ్కి వచ్చినామో, మా రైతులకు సర్వీస్, మంచి సర్వీస్ ఇవ్వాలి, మంచి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మేము ఈ 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేసినామండి. మేము అదేవిధంగా మాకు ప్రతి ఒక్క రైతు ఇప్పుడు సుమారుగా 13,000 మంది మా జాన్ డియర్ ట్రాక్టర్లు తీసుకున్న రైతులు ఉన్నారు, మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్. ఈ 13,000 మంది కస్టమర్స్ గిట్ట మాకు ఒక దీపాల లాంటి వాళ్ళు, ఒక దేవుళ్ళు మాకు. వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళందరి సహాయ సహకారంతో మాకు సపోర్ట్ చేసి ఈ విధంగా ఉన్నామంటే వాళ్ళ సహకారంతో ఉన్నాము. ఇంకా ముందు ముందు ఇట్లా అదే ఉద్దేశంతో ఇంకా మంచి బెటర్ సర్వీస్ ఏ విధంగా ఇవ్వాలి అనేది ఆలోచిస్తున్నాము.